చెప్పిందే చెప్పి మాట తప్పి రెండు త్రైమాసికాలకు ఒక వెయ్యి మూడు వందల అరవై కోట్ల vidya deevena బకాయిలు, విద్యా సంవత్సరం ముగుస్తున్నా విడుదల చేయని నిధులు, మూడు లక్షల మందికి పైగా విద్యార్థులతో జగన్ సర్కార్ ఆటలు. కడితేనే సెమిస్టర్ పరీక్షలకు అనుమతిస్తున్న కళాశాలలు, అప్పులు చేసి చెల్లిస్తున్న తల్లిదండ్రులు. విషం చిమ్ముతున్న పచ్చ మీడియా, పత్రికలు చెప్పని నిజాలు, ప్రజలను పక్కదారి పట్టిస్తున్న పచ్చ మీడియా. రాష్ట్రంలో engineering, pharmacy, degree, polytechnic, diploma చదువుతున్న విద్యార్థులకు ప్రభుత్వమే చెల్లిస్తుంది. ప్రతి త్రైమాసికాన్ని jagananna vidya deevena ఫీజులను కళాశాలలకు వైసీపీ ప్రభుత్వం చెల్లిస్తుంది. డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు మేలు చేయాలనే ఉద్దేశంతో jagananna vidya deevena పథకాన్ని ముఖ్యమంత్రి ys jagan mohan reddy ఆరు నెలలకు గాను రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో లాంఛనంగా ప్రారంభించారు. ఈ పథకం కింద వైసీపీ ప్రభుత్వం ప్రతి సంవత్సరం మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు బడ్జెట్తో కేటాయిస్తుంది. జూలై నుండి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఎనిమిది లక్షల తొమ్మిది వేల ముప్పై మంది విద్యార్థులకు తల్లిదండ్రులకు ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల విడుదల చేసింది. అలాగే మే నుండి ఆగస్టు వరకు ఇంజనీరింగ్, మెడికల్, పాలిటెక్నిక్, ఐటీఐ కళాశాలలకు నూట ఎనభై ఐదు పాయింట్ ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఈ పథకం కింద నిధులు విడుదల చేసింది. అలాగే ఫైనల్ ఇయర్ విద్యార్థులకు jagananna vidya deevena పథకం కింద యాభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై నాలుగు విద్యార్థులకు ఫీజులు చెల్లించారు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి ys jagan mohan reddy విద్యార్థులను ఆదుకుంటున్నారు. పచ్చ మీడియా చంద్రబాబు అనాలోచితంగా విమర్శలు, ఆరోపణలు చేసి లేనిది ఉన్నట్లు ప్రజలను నమ్మించాలని చూస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.